హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మేము తిరుపతి పోతున్నాము. పూజ చేద్దామనేసి కూర్చొని కరెక్ట్ పూజ టైంకి వచ్చేసిందండి మా పాప, మా చెల్లి కూతురు. అగరబత్తి నాకు ఇమ్మని చెప్తాందండి. చూడండి పూజ చేస్తుందంట. చూడండి ఎంత బాగా పూజ చేస్తుందో చూడండి. ఫుల్ తిప్పుతుందండి మా పాప, అన్ని దేవుళ్ళకు చూపించమంటా ఉంది. చూడండి. అంటించినాలే, అంటించినాక స్వామి పూజ నిల్చుకో, తిప్పు స్వామి కన్నీ తిప్పు, నిల్చుకో. ఏయ్ ముఖానికి కలుతుంది చూడు. ఇదేదనమాట, ఇవ్వమంటుంది, చేతికి ఇవ్వమంటుంది. చాలు ఇంకా చాలే బా. బయట ఆ బయట తిప్పుకో, బయట గడపకి తిప్పుతుంది చూడండి. చూడు పోతుంది, ముగ్గేసినాను చూడండి. బయటికి పోయి గడపకు తిప్పుతుంది చూడండి. ఎటు ఇక్కడ పోయి, అమ్మో అయ్యో, ఇక్కడ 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 తిప్పు, పైన తిప్పినావా? అందా అక్కడ పెడుతురా. అయ్యో అయ్యో చూడండి, బంగారు బిడ్డ అండి.